రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు, తన వారసుడు రాఘవేంద్రారెడ్డి నెక్స్ట్ తన వారసుడుగా ఉంటారని ఆల్రెడీ ప్రకటించారు, జనాల్లో ఉంది. కానీ ఈ మధ్యకాలంలో మీరు కనిపించారు, అట్లా ఎలా అనిపించింది ఆ సందర్భం మీకు?
యాక్చువల్లీ చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉందన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే, అంటే నేనే అన్నందుకు, but at the same time ఏదో హ్యాపీగా ఉందని చెప్పేసి నిజంగానే నేనే అని చెప్పి నేనేం డిసైడ్ అవ్వట్లేదు దాని గురించి. నేను కూడా ఒకవేళ ఆ పొజిషన్కి వెళ్ళాలి అంటే హార్డ్ వర్క్ చేయాలి. ఒకవేళ నిజంగానే నీడ్ వచ్చి నేను రావాల్సిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా నేను ఫుల్ హార్డ్ వర్క్ చేసి మొత్తం నేను కూడా ఒక పొటెన్షియల్ లీడర్, ఒక కాంపిటెంట్ ఫెలో అని చెప్పి ప్రజలతో అనిపించుకున్న తర్వాతే నేను ఎలక్షన్స్లోకి వస్తాను.
తర్వాత మీరు ఎలక్షన్ ప్రచారం ఎమ్మెల్యే గారితో సరి సమానంగా పూర్తి చేశారు. చాలా మీరు ఇండివిజువల్గా కొన్ని వాటిలో ప్రచారం చేశారు. మీరు వాటిలోకి వెళ్ళి నేను రాఘవేంద్రారెడ్డిని, ఎమ్మెల్యే గారి అన్న కుమారుడిని ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. ఆ సందర్భం మీకు ఎట్లా అనిపించింది? ఫీలింగ్స్ కానీ, తర్వాత ప్రజల నుంచి రియాక్షన్స్ కానీ?
నిజం చెప్పాలంటే నేను ఇంతవరకు ఎక్కడా కూడా ఎలక్షన్స్ కోసం మట్టుకే నేను ఫలానా అని చెప్పి పరిచయం చేసుకున్నా. ఇంతకుముందు ఎప్పుడూ నేను పరిచయం చేసుకోలేదు నేను ఫలానా అని. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్తే నేను 2-3 సార్లు పోలీసులకు దొరికేది బైక్ త్రిబుల్ రైడింగ్ అని నా చిన్నప్పుడు. అప్పటికి మేము ఎమ్మెల్యేలమే, ఇక్కడ చిన్న ఎమ్మెల్యేగానే ఉన్నాడు, అప్పుడు ఏం చేసుకోలేదు నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక పొజిషన్లోకి వెళ్ళలేదు కాబట్టి నేను ఫలానా అని చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు, ఫలానా వాళ్ళ కొడుకుని అలా ఇలా అని. బట్ ఇది ఎలక్షన్స్, ఇప్పుడు మా ఆ ఇంటి వాళ్ళే వచ్చి ఓటు అడుగుతున్నారు అని చెప్పి ప్రజలకు తెలియాలి కాబట్టి నేను ఫలానా అని చెప్పుకుంటున్నా. చాలా హ్యాపీగా ఉందన్న, ఎందుకంటే ఇంత సర్వీస్ చేశాం, చిన్నానికి ఇంత మంచి పేరు ఉంది కాబట్టి నాకు కాన్ఫిడెన్స్ ఉంది. సో నేను ఫలానా వాళ్ళ అన్న కొడుకునంటే బాగా రిసీవ్ చేసుకుంటారు అని. అదేవిధంగా
తర్వాత ఇంకోటి ఆ సందర్భంలో ఒక విచిత్రమైన పరిస్థితి చూడొచ్చు. జనరల్గా రాజకీయ కార్యకర్తలు ఎవరైనా సరే మా నాయకుడికి ఓటేయండి అడుగుతారు. ఇప్పుడు మీరు ఓటేయని ఎవరు అడుగుతున్నారు? మీ చిన్నాయన కోసం అడుగుతున్నారు, అంటే మీ కుటుంబ సభ్యులు. అసలు ఎట్లా ఫీలింగ్ ఎట్లా ఉందంటారు? జనరల్గా ఇప్పుడు చాలా మందికి ఆ అనుభవం రాదు, ఒక కుటుంబ సభ్యులకు తప్ప.
ఎలా ఉందంటే ఒక విధంగా చెప్పాలంటే ప్రౌడ్గా కూడా ఉంటుందన్న, చాలా హ్యాపీ. అంటే ఇంత మంచి పొజిషన్లో మేము ఉన్నాము అని చెప్పి అనుకుంటే చాలా హ్యాపీగా చాలా ప్రౌడ్గా ఉంటుంది. But at the same time ఇప్పుడైతే ఇంత మంచి సేవ చేశాం కాబట్టి, ఇంత డెవలప్మెంట్ జరిగింది, జగనన్న ఇంత సంక్షేమం ఇచ్చాడు కాబట్టి చాలా కాన్ఫిడెంట్గా కూడా ఇంకా ఈజీగా వెళ్ళగలుగుతున్నా ప్రజల లోపలికి వెళ్ళి మాకు ఓటేయండి అమ్మా అని చెప్పి అడగగలుగుతున్నా, ఎందుకంటే బాగా చేశామని.
అంటే మీరు ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేసుకొని ప్రజల్లోకి వెళ్ళి, అంటే వార్డ్ వైజ్ తర్వాత అంటే స్థానిక నాయకులతో పాటు మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసుకుపోయినప్పుడు ప్రజల నుంచి ఏమైనా అంటే మీ అన్నగా మీ చిన్నాన్నగారి పరిపాలన గురించి కానీ ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ పరిపాలన గురించి మీకేమైనా అంటే నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఏ రకమైన స్పందనలు కనిపించాయి మీకు?
నా మెజారిటీ ఆఫ్ the people చాలా హ్యాపీగా ఉన్నారు ఈ గవర్నెన్స్తో. Okay, at least I would say 80% of the people చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా 20% ఆఫ్ the people అనేది ఆబ్వియస్లీ ఎప్పుడైనా కానీ అపోజిషన్ అనేది ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వచ్చింది 51 మెజారిటీ, 51% ఆఫ్ the ఓట్సే.
40% టీడీపీకి అట్లా వచ్చింది. సో ఎవరికి కూడా ఎవరు కూడా 100%
ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో మీరు తిరిగిన రూరల్లో తిరిగారు, మీ నాన్నగారితో పాటు రూరల్లో తిరిగారు, తర్వాత అర్బన్లో ఆల్ వార్డ్స్ కవర్ చేశారు. ఎట్లా ఏదో అనిపించింది అంటే మీకు ఏమైనా ఒక సమస్యలు ఏమైనా మీ దృష్టికి, అంటే ఇంకా పరిష్కారం కాని సమస్యలు ఏమైనా మీ దృష్టికి తెచ్చారా?
పరిష్కారం కానివంటూ ఏం లేదన్న, మొత్తం అన్ని బాగా చేసాం. ఒకటో రెండో సందర్భాల్లో చెప్పేది ఏంటంటే ఇంత డబ్బులు పంచడం అవసరమా అనే వాళ్ళు ఉన్నారు. ఆ సెక్షన్స్ ఆఫ్ the society వాళ్ళ థాట్ ప్రాసెస్ డిఫరెంట్గా ఉంది. మేము అది రెస్పెక్ట్ చేస్తాం. ఇది డెమోక్రసీ, ఎవరికన్నా ఏదన్నా మాట్లాడే హక్కు ఉంది, కాన్స్టిట్యూషన్ అదే మనకి ఇచ్చింది రైట్. సో మేము రెస్పెక్ట్ చేస్తున్నాం దాన్ని. బట్ గవర్నమెంట్కి ఉన్న బాధ్యత ఏంటంటే majority of the people satisfy చేయాలి. మెజారిటీ ఆఫ్ the people మేము సాటిస్ఫై చేసాం. ఒకటో రెండో చోట్ల వచ్చే నెగిటివ్ని ఇప్పుడు ఎవరికన్నా వస్తుంది, మాకే కాదు ప్రతి ఒక్కరికి వస్తుంది. అది ఓకే, వాళ్ళ ఒపీనియన్ కాబట్టి మేము రెస్పెక్ట్ చేస్తున్నాం దాన్ని, అంతే.